డిజిటల్ యుగంలో వృద్ధులు, ఉద్యోగులు, రైతులు, విద్యార్థులు, సామాన్యులు, గృహిణులు ఇలా అందరూ సైబర్ బాధితులుగానే మారుతున్నారు. కేటుగాళ్లు సైబర్ నెట్వర్క్ను దుర్వినియోగం చేయడంతో పాటు వ్యక్తిగత భద్రతను ప్రమాదంలోకి నెట్టేస్తున్నారు. సైబర్ నేరాలపై ప్రజలకు అవగాహన, వ్యవస్థలను కాపాడేందుకు తమ వంతుగా కృషి సారిస్తోంది ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీ సర్వీసెస్. ప్రభుత్వం తీసుకొచ్చిన సైబర్ సెక్యూరిటీ పాలసీకి అనుగుణంగా APTS సైబర్ సెక్యూరిటీ విభాగం, రాష్ట్ర ప్రభుత్వ నెట్వర్క్ నిరంతరం పర్యవేక్షిస్తోంది. ప్రైవేటు సంస్థలతో పాటు ఇతర రాష్ట్రాలకు కూడా సైబర్ సెక్యూరిటీ ఆడిట్ సేవలను విస్తరించేలా ప్రణాళికలు రూపొందించామంటున్న APTS Chairman Mannava మోహనకృష్ణతో మా ప్రతినిధి శ్రీనివాసమోహన్ ముఖాముఖి.
ప్రపంచవ్యాప్తంగా సైబర్ నేరాల సంఖ్య పెరుగుతున్నటువంటి క్రమంలో ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీ సర్వీసెస్ విభాగం సైబర్ నేరాల నియంత్రణ కోసం, అలాగే సైబర్ నేరాలకు సంబంధించి ప్రజల్లో అవగాహన కల్పించేందుకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ రూపొందించడం జరిగింది. మనతో పాటు APTS Chairman Mannava Mohan Krishna గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్కారం.
APTS చూస్తే ప్రధానంగా సైబర్ నేరాల విషయంలో ఒక విధమైన ప్రణాళిక రూపొందిస్తుంది. అసలు సైబర్ నేరాల విషయంలో ఎలాంటి మోసాలు జరుగుతున్నాయి, APTS పాత్ర దీంట్లో ఎలా చూడవచ్చు?
ఈరోజు జరుగుతున్న నేరాల్లో సైబర్ నేరాలు అగ్రస్థానంలో ఉంటున్నాయి. అందరూ కూడా ఇంపాక్ట్ అవుతున్నారు. ఇది సామాన్యుల దగ్గర నుంచి సంపన్నుల దాకా అవగాహన తక్కువ ఉండటం, చదువు తక్కువ ఉండటం వల్ల మరీ ముఖ్యంగా అర్బన్ కన్నా ఇంకా రూరల్ ఏరియాస్లో ఇంకా ఇంపాక్ట్ అవుతున్నారు. ఈ సైబర్ మోసాల్లో రకరకాల పేర్లు ఉన్నాయి. ఫిషింగ్ అని, ర్యాన్సమ్వేర్ అని, అలాగే ఐడెంటిటీ థెఫ్ట్, ప్లస్ మీ అందరికీ తెలిసిన హ్యాకింగ్. వీటి ద్వారా ప్రజల వాళ్ళ బ్యాంక్ ఇన్ఫర్మేషన్ స్టీల్ చేయటం, అలానే వాళ్ళ డేటాను దొంగిలించటం, అలానే ఇప్పుడు రకరకాల యాప్స్ వచ్చాయి. ఈ లోన్ యాప్స్, బెట్టింగ్ యాప్స్, వీటి వల్ల కూడా పాపం చాలామంది అమాయకులు నష్టపోతూ ఉన్నారు. అనేక రూపాల్లో అనేక రకాలుగా ఎప్పటికప్పుడు ఇంకా కొత్త కొత్తగా ఈ సైబర్ మోసాలు తీవ్రంగా జరుగుతూ ఉన్నాయి. కొన్ని కోట్ల రూపాయలు, వేలాది కోట్ల రూపాయలు ప్రతి ఏటా నష్టపోతూ ఉన్నారు. వీటన్నిటికన్నా కూడా ముఖ్యంగా ఈ సైబర్ మోసగాళ్ళు ప్రభుత్వ వ్యవస్థలను కూడా ఇంపాక్ట్ చేస్తున్నారు. ప్రజల్లో ఒక అవగాహన తీసుకురావాలి. అసలు ఈ సైబర్ నేరాలు ఏ విధంగా ఉంటాయి, ఏ రకాలు ఉన్నాయి, వాటికి మనం ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి. రియాక్టివ్ అప్రోచ్ కన్నా కూడా ప్రొయాక్టివ్ అప్రోచ్. మీ మొబైల్లో కానివ్వండి, మీ ల్యాప్టాప్స్లో కానీ ఎప్పటికప్పుడు మీ డేటాని బ్యాకప్ చేసుకోవటం, అలానే అప్గ్రేడ్ చేసుకోవటం, వీటి ప్రివెన్షన్ కూడా ఇప్పుడు మార్కెట్లో బోలెడన్ని టూల్స్, టెక్నాలజీస్ వచ్చినాయి. వాటి మీద ప్రజలకి అవగాహన కల్పించడం, అట్లాగే ఈ ప్రమాదం జరిగిన తర్వాత వాళ్ళకి ప్రజలకున్న ఎక్కడ సహాయం పొందాలి, ఎలా పొందాలి, ఎవరికి కంప్లైంట్ చేయాలి, వీటి మీద కూడా వాళ్ళని గైడ్ చేయాలన్న ఉద్దేశంతో ఒక అవేర్నెస్ సెమినార్స్ని ఇది ఒకసారిని కాకుండా స్టేట్ వైడ్ నిరంతరం చేయాలి అని చెప్పేసి APTS దానికి ప్రణాళికలు రూపొందిస్తున్నాం. ప్లస్ ఓన్లీ సదస్సు అనే కాకుండా ఇప్పుడు ప్రముఖుల నుంచి, ఇప్పుడు సినీ ప్రముఖులు కానివ్వండి, లేకపోతే వివిధ రంగాల్లో నిష్ణాతులు ప్రముఖులైన వాళ్ళ చేత కూడా వీడియో బైట్స్ అవనండి, ఇంకా వివిధ రూపాల్లో వాళ్ళ ద్వారా కూడా ప్రచారం చేయిస్తాం.
అంటే ఇది ఏ స్థాయిలో ఉంటుంది?
మన స్టేట్ సైబర్ సెక్యూరిటీ పాలసీ 2017లో ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు మూడవసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సైబర్ సెక్యూరిటీ పాలసీని తీసుకురావడం జరిగింది. ఆ సైబర్ సెక్యూరిటీ పాలసీని ఇంప్లిమెంట్ చేసే నోడల్ ఏజెన్సీగా ఆంధ్రప్రదేశ్ టెక్నాలజీ సర్వీసెస్ APTSని ఆ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. దానిలో భాగంగానే మన రాష్ట్ర IT ఇన్ఫ్రాస్ట్రక్చర్ని, మన రాష్ట్ర IT వ్యవస్థని సురక్షితంగా ఉంచడానికి 24 గంటలు కంటిన్యూస్ మానిటర్ చేస్తూ దానికి రక్షణ కల్పిస్తూ ఎంటైర్ IT ఇన్ఫ్రాస్ట్రక్చర్ని సురక్షితంగా ఉంచడానికి APTS నిత్యం కృషి చేస్తూ ఉంది. దానిలో భాగంగానే 2018లో నారా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఇదే ఆఫీస్లో APCSAC Andhra Pradesh cyber security operational సెంటర్ని స్థాపించడం జరిగింది. అత్యంత అధునాతనమైన, భారతదేశంలోనే one of the best monitoring centre ఇక్కడ స్థాపించి మన రాష్ట్ర IT వ్యవస్థని సురక్షితంగా ఉంచడంలో APTS కీలక పాత్ర పోషిస్తుంది. అలానే ప్రభుత్వం పరంగా కూడా బోలెడన్ని న్యూ టెక్నాలజీలు అనేక కొత్త ఇనిషియేటివ్స్ తీసుకురాబోతోంది. రాబోయే రోజుల్లో ఇంకా యాక్టివిటీ పెరుగు, దానికి తగ్గట్టుగా మేము ఇప్పటి నుంచే కూడా మేము ప్రణాళికలు సిద్ధం చేసుకుంటూ మేము కూడా సర్వసన్నద్ధంగా ఉన్నాం.
అంటే APTS కేవలం గవర్నమెంట్ లేకపోతే బ్యాంకింగ్ ఇలాంటి వాటిగా చూస్తున్నారా, లేకపోతే ప్రభుత్వ పరంగా లేదా ప్రైవేట్ పరంగా కూడా ఆలోచన ఉందా?
ఓకే, APTS ఓ పక్క మానిటరింగే కాకుండా ఆడిటింగ్ కూడా చేస్తుంది. సైబర్ సెక్యూరిటీ గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ప్రభుత్వ రంగ వ్యవస్థలన్నీ కూడా APTS తోటి, మరి ముఖ్యంగా ఈ వెబ్సైట్లు, అప్లికేషన్స్ మేనేజ్ చేసే ప్రభుత్వ ఆఫీసులు, ప్రభుత్వ వ్యవస్థలన్నీ కూడా సైబర్ సెక్యూరిటీ ఆడిటింగ్ చేయించుకోవాలి అని దానికి APTSని నోడల్ ఏజెన్సీగా నియమించడం జరిగింది. APTS ఈ ప్రక్రియలో ఎప్పుడు కూడా చురుగ్గా పనిచేస్తూ ఉంది. గత కొద్ది నెలల్లో ఇంకా మరింత ఇంకా ఇంకా ఎక్కువ అప్లికేషన్స్ మేము కంటిన్యూస్ ఆడిటింగ్ చేస్తూ ఉన్నాం. ఏపీటీఎస్కి సర్టిన్ ఎంపానల్డ్ అవటం కూడా ఒక అదనపు అడ్వాంటేజ్. మన భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్ కాకుండా కేవలం ఇంకో 3 రాష్ట్రాలకే ఈ సౌలభ్యం ఉంది ఇట్లా సర్టిన్ ఎంపానల్డ్. దానివల్ల మేము కంటిన్యూస్గా ఇట్లా మొబైల్ అండ్ వెబ్ అప్లికేషన్స్కి వల్నరబుల్ అసెస్మెంట్స్ కానివ్వండి, పెనట్రేషన్ టెస్టింగ్ కానివ్వండి, అలానే సెక్యూరిటీ కాన్ఫిగరేషన్ రివ్యూస్ కానివ్వండి, ఇవన్నీ కూడా కంటిన్యూస్గా చేస్తూ ఉన్నాం. ఎక్విప్మెంటు ఇంత సౌలభ్యం మిగతా రాష్ట్రాల్లో లేదు కాబట్టి మిగతా రాష్ట్రాలకు కూడా మాకు సైబర్ సెక్యూరిటీ మేము చేస్తున్న సర్వీసెస్ వాళ్ళకి వివరించి వాళ్ళ నుంచి వాళ్ళకి కూడా మేము ఆడిటింగ్ ప్రొవైడ్ చేద్దాం అని చెప్పేసి అని కూడా మేము వాళ్ళతోటి ఇప్పుడు ఈ మధ్య వర్క్ కూడా స్టార్ట్ చేసాం. దానివల్ల మన ఏపీకి కూడా రెవెన్యూ కూడా పెరుగుతుంది.
అంటే IT స్టూడెంట్స్ని దీంట్లో ఎలా భాగస్వామ్యం చేయబోతున్నారు?
APTS అనేది IT అంటే ఆసక్తి ఉన్న వాళ్ళని మరింత నిపుణులుగా వాళ్ళని తయారు చేయడానికి ఎప్పటికప్పుడు అనేక చర్యలు చేపడుతూ ఉంది. ఈ మధ్య మేము రాష్ట్ర వ్యాప్తంగా ఒక హ్యాకథాన్ను కండక్ట్ చేసాం. దానికి మంచి స్పందన వచ్చింది. దాదాపు 1952 మంది దానికి అప్లై చేశారు. 348 మందిని షార్ట్ లిస్ట్ చేసి అందులో 30 మంది ఎంపిక చేసి వాళ్ళకి ప్రస్తుతం శిక్షణ ఇస్తున్నాం. ప్రతి నెల వాళ్ళందరికీ కూడా మళ్ళీ స్టైఫండ్ కూడా ఇస్తున్నాం. ఇవే హ్యాకథాన్లు కంటిన్యూస్గా చేయబోతాం. మళ్ళీ త్వరలో ఇంకోటి చేయబోతా ఉన్నాం. వీళ్ళందరినీ ట్రైన్ చేయటం వల్ల వాళ్ళు ఐటీలో వాళ్ళు నిపుణులుగా తయారై వాళ్ళ కెరీర్లో వాళ్ళు ముందుకెళ్ళగలుగుతారు. అట్ the same time మన రాష్ట్రాన్ని సురక్షితంగా ఉంచడంలో మనం మరింత సైబర్ సెక్యూరిటీలో కానివ్వండి, ఓవరాల్ IT రంగంలో కానీ ఇంకా ముందుకెళ్ళటంలో కూడా వీళ్ళందరూ కూడా తోడ్పడతారన్న ఉద్దేశంతో ఈ హ్యాకథాన్ లాంటివి కండక్ట్ చేస్తున్నాం.
సైబర్ ముప్పు కేవలం వ్యక్తులకే కాకుండా ప్రభుత్వ రంగ సంస్థలు అలాగే ప్రైవేటుకు సంబంధించినటువంటి వ్యవస్థలకు కూడా రక్షణ కల్పించే విధంగానే APTS ఒక సమగ్ర కార్యాచరణతో ముందుకెళ్తుందని మన్నవ మోహన్ కృష్ణ చెప్తున్నారు. విజయవాడ నుంచి కెమెరామెన్ భాస్కర్తో శ్రీనివాస్ మోహన్, ETV news.